మనం చేయాల్సిన విషయం నీకు ఇష్టం లేకపోతే
పోనీ ఇప్పుడు మీరు చేసే పనుల వల్ల సమాజానికి యూజ్ ఏంది అనుకుంటున్నారు మీరు?
ఎవరు అలాంటి వాళ్ళను ఎవ్వరు
సార్ మీరు
వల్ల
కానీ
తీయండి సార్, వద్దంటే.
కాకపోతే
లైఫ్ లో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వెళ్ళి కలుస్తారు తప్ప ఏ ప్రాబ్లమ్స్ లే లేకుండా ఉన్న వాళ్ళు ఎవరు కలవరు.
అన్ని డాక్యుమెంట్స్ మీకు ప్రొవైడ్ అమ్మ, నేను ప్రొవైడ్ చేయిస్తాను మీకు.
అలాగే నేను కూడా వెళ్ళాను.
నేను రేపటి వరకు నేను ఇప్పుడు కొన్ని ఇచ్చాను కదా మీకు, మీకు ఇంకా కొన్ని కూడా ఇస్తాను నేను అక్కడ పైన మాట్లాడి.
నేను
మరి ఇవాళ మేము అఘోరిని సమర్థించవచ్చా? మరి ఆమె మీ వైపు చేస్తున్న అలిగేషన్స్ కావచ్చు, అన్నిటికీ మేము మరి సమర్థించవచ్చా?
నేను ఇప్పుడు కూడా చెప్పాను కదా, నిన్న చెప్పిన కాంట్రవర్సీకి కాంట్రవర్సీకి నేను చెప్పాను కదా.
ప్రూఫ్స్ అనేవి కూడా లేవని అంత ధైర్యంగా ఆమె వచ్చి చెప్తోంది కదా. ఇప్పుడు కాంట్రవర్సీ ఏముంది?
ప్రూఫ్స్ చూపిమని వార్నింగ్ ఇచ్చారు కదా, మీరు ప్రూఫ్ చూపించడానికి ఎందుకు
ఇప్పుడు ఆమె
కాదు కాదు,
భయపడుతున్నారు?
రమ్మని
ఒక్క నిమిషం.
నేను భయపడలే.
చెప్పమ్మా, ఏమన్నా రమ్మని, ముందుకు రమ్మనండి,
మరి చూపియండి.
కాదు కాదు కాదు, చెప్పండి
మీకు ప్రూఫ్స్ కావాలంటే ఫస్ట్ ఆమెను రమ్మని చెప్పండి.
రమ్మనండి, మీరు ముందుకు రమ్మనండి.
ఆమెను ముందుకు రమ్మనండి,
ప్రూఫ్స్ మీ దగ్గర ప్రూఫ్స్
ఆమె లేనప్పుడు
ఇప్పుడు వాళ్ళు
లేవని చెప్పి ఆమె
ఆమెను ముందుకు
ప్రూఫ్స్ ఉన్నాయని ఎట్లా బయట
అంటుంది.
రమ్మనండి.
పెట్టారు మీరు కొన్ని ప్రూఫ్స్?
ఫస్ట్ ఆమె దగ్గర ప్రూఫ్స్ లేవు,
మీ దగ్గర ప్రూఫ్స్ లేవంటుంది, మీ దగ్గర ప్రూఫ్స్
రా సార్.
ఆమె దగ్గర లేవు ప్రూఫ్స్.
లేవంటుంది. మరి మీ దగ్గర లేవన్నప్పుడు ఆమె అంత ధైర్యంగా బయటకు వచ్చి వీడియో చేసింది కదా.
ఇప్పుడు ఒక ఒక మీడియా ఒక వీడియో పెట్టేసి ఇప్పుడు నేను కూడా నేను నాకు కూడా ఒక ఛానల్ ఉంది, నేను కూడా ప్రతిదీ వీడియోలో పెడతా, అప్పుడు చూసుకోండి.
ఆ ఆ ఏంది మీరు అందరూ ఛానల్స్ ప్రమోట్ చేసుకుంటున్నారా?
ఓకే,
ఇప్పుడు అలా ఏం లేదు చూడమ్మా,
ఏమో పబ్లిక్ స్టంట్ ఏమని
నేను కూడా పెడతాను.
చూడమ్మా,
అనుకోవచ్చా దీన్ని?
చెప్పండి మరి.
ఇప్పుడు తను అంటుంది కదా, నేను కూడా పెడుతున్నాను.
అట్లేం స్టంట్ ఏం లేదు
కాదు, మీడియా మీడియాని ఏమనుకుంటున్నారు? ఏ విధంగా సపోర్ట్ చేయాలి ఇవాళ మేము?
అమ్మా. ఇక్కడ చూడు, ఇక్కడ చూడమ్మా, ఇగో ఎల్లూరు శ్రీనివాస్ నీ దగ్గరికి రావాలి, మాట్లాడాలి, అప్పుడు నువ్వు అన్ని
ఎస్,
అంటే అతను వస్తేనే ఎవరైనా
రుజువు చేస్తావు. నువ్వు ఇలా మాట్లాడు,
చాట్ అయినా చూపించండి, చాట్ అయినా చూపించండి.
చూపిస్తారా? మీరు చాటింగ్ చేసి
వాడు రాడు, aghori రాడు.
చూపించు కదా, చాట్ చూపించమ్మా, చాట్
మేము అడగడానికి ఉంటది కదా,
నేర్చుకుంటారా?
చూపించండి కదా, ఆ చాట్ చూపించమ్మా.
అఘోరిని మేము కూడా అడగాలి కదా.
aghori రారంటే కదా గురువు గారు, aghori రారు అంటున్నారు కదా.
కాదు రుద్ర గారు, aghori రాడు, aghori రాడు.
ఎవరు ఏడికి రాడు, ఏడికి రాడు?
ఎందుకు వస్తాడు? ఇక్కడ ఈమె అంటుంది వస్తే నేను ప్రూఫ్ చూపిస్తా అంటుంది, వాడు రాడు. ఈమె చూపించిన ప్రూఫ్స్
లేదు అట్లా అంటలేనమ్మా, మీరు చాలా మీరు అడిగారు, మీరు అడిగారు చాట్ డీటెయిల్స్ ఇస్తా అంటుంది
గౌతమి గౌతమి మేడం చాట్ ఉంది,
సార్ నేను చెప్తా, నా దగ్గర చాట్ ఉంది, ఫోటోలు ఉన్నాయని
కదా ఆయన రాక. చూడు అమ్మా, నా మాటనండి,
అది
చూపించాలి అంటున్నా
ఇప్పుడు
నేను చూపిస్తా అంటున్నాను.
నేను. అది
ఇమెయిల్ అక్కడ
చూపిమనండి,
చూపించండి,
పబ్లిక్ గా పెడతా.
చూపియండి.
ఇప్పుడు
చూపించండి, ఇప్పుడు పబ్లిక్ గా చూపించండి, చాట్
చూపించండి. ఉన్నాయా చాట్ ఉందా?
ఒకసారి చాట్ చూపిస్తా, చాట్ చూపించండి నాకు
చూపించండి.
చాట్ చూపించండి. అదన్నా వాడి ఇంకోటి
మీకే
ఇది కాదు,
ఏంటంటే
న్యాయం అయింది కదా. ఒక చాట్ చూపెట్ట, చాట్
ఇంకా ఉంది కదా.
ఒక్క నిమిషం,
ఇంకోటి ఇంకోటి
చూపించు ఒక మాట.
కొంచెం మనం బ్యాక్కి వెళ్తే చూపించండి, చాట్ చూపించండి.
అది గౌతమి గౌతమి కన్వర్సేషన్ కాదు అది, వాయిస్ మెసేజ్ మాత్రం పంపించాడు.
కన్వర్సేషన్ వాయిస్ మెసేజ్ అన్నది మాకు అనవసరం.
నిన్న రిలీజ్ చేసిన ఆడియోలో ఈ అమ్మాయి ఆడియో ఎందుకు రాలేదు?
ఆ aghori aghori ఈమెతో చాట్ చేసిందా అన్నదే కావాలి.
ఏంటి ఆగండి ఆగండి, చాట్ నా దగ్గర ఉంది, నా దగ్గర ఈ అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి.
అకౌంట్ డీటెయిల్స్ మాత్రం ఉన్నాయి, చార్ట్ ఉన్నది, చార్ట్ ఉన్నది. నేను పైన పేజ్ సబ్మిట్ చేశాను.
ఫోన్ ఎక్కడ ఉంది? ఫోన్ లేదు లేదు నా నాకు ఈ అకౌంట్ డీటెయిల్స్
అది అది లేదు, ఇందులో లేదు, అందులో లేదు అకౌంట్ డీటెయిల్స్.
ఏదున్నా సరే మాకు కావాలండి,
అది అది
అడిగినట్టు
చూపించండి,
చూపెట్టండి, అది చూపెట్టండి సార్ ఇప్పుడు వీళ్ళకి,
ఇది ఉంది చెప్పిన ఇందాడే చెప్పా వాళ్ళకి పర్సనల్గా.
అది చూపెట్టండి,
ఇగో చూపించుకోండి, ఇందాడే చెప్పాక మీకు ఇస్తాను.
అది చూపెట్టుకోండి.
చూపించండి.
అది చూసుకోండి. అది
ఇది అకౌంట్
aghori పేరు మీద మీరు ట్రాన్సాక్షన్ చేసినట్టు aghori పేరు చూపించండి, శ్రీనివాస్ పేరు చూపించండి, ఎంత ట్రాన్సాక్షన్ చేశారు అనేది కూడా చూపించండి,
ఆగండి ఆగండి, ఒక్క నిమిషం. పేరు అది ఉంది అది ఉంది. ఇగో అంటే ఫోన్ నెంబర్ మీకు ఐడియా ఉందా?
అన్ని అన్ని చూపించండి.
ఆగండి ఆగండి, మరి మీరు డిస్కస్ చేయకుండా ఇక్కడ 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 అదిగా నాన్న ఇక్కడ చూడమా కాదు, నేను
అదే డిస్కస్ కాదు, పైకి చూపించండి, కింద కాదండి.
ఎందుకు
చెప్తా ఒక్క నిమిషం.
సీక్రెట్ ఎందుకండి?
మేం చూసి ఏం లాభం?
మేము చూసి కాదు, ప్రజలు చూడాలి,
మేం చూసి ఏం లాభం?
సరే ఈ నెంబర్ అదే
మాకు కాదు.
ఫోన్ నెంబర్ అదే.
మళ్ళీ మళ్ళీ ఆయన ప్రాబ్లం అవుతుంది చూసుకోండి,
ఎవరు
ఎవరికి
ఆయనకి ప్రాబ్లం అవుతుంది.
ఏం ఎందుకు మీకు న్యాయం కావాలి?
ఆ ఫోనే కలవకుండా చేసిండు.
ఆయనకు ప్రాబ్లం అయితే మీకేమి?
అలా తప్పు కదా, ప్రైవసీ ఉంటుంది కదా.
ఏం కాదు, మేము బ్లర్ వేసుకుంటాం, మేము బ్లర్ వేసుకుంటాం.
బ్లర్ వేసుకున్నాను, బ్లర్ వేసుకున్నాను.
చేసిందే నేరం కదా, మళ్ళీ దాన్ని బ్లర్ చేసుకోవడం ఎందుకు, చూపించకపోవడం ఎందుకు?
సార్
సరే, ఇప్పుడు మీడియా ప్రకారంగా ఇప్పుడు నన్ను నమ్మి చాలా మంది మీరు వచ్చారు కాబట్టి నేను ఈ అమ్మ
చేసిందే నేరం కదా.
నేను అతి కష్టంగా నేను మీడియా ముందుకు వచ్చాను.
దగ్గర అన్ని కాగితాలు మీకు సబ్మిట్ చేస్తాను.
అసలు నా లైఫ్ స్టైల్ ఇది కాదు. నేను చాలా ప్రెషర్లతోటి నేను అన్ని నేను ఏంటి నేను ఇంటికి వెళ్తే నేను చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది.
నువ్వు నా మీద చేయలేదు
అలాంటి సిచ్యువేషన్లో నేను ముందుకు వచ్చాను. అర్థమైందా? కొంచెం అర్థం చేసుకోండి సగటు ఆడపిల్లను. అర్థమైందా?
మీరు మీకు ఇటుకేస్తారు, అదే గ్రూప్లో పెడతాలే.
నేను అగో ఇప్పుడు అఘోరిలాగా బరి తెగించి బట్టలు ఇడిచి తిరగట్లేదు. అర్థమైందా? తల్లి కూతుళ్ళు అంటే కూతురు ముందు తల్లి అవుతున్న బట్టలు తిరిగి బట్టలు ఇప్పి కూర్చుంటుందా? మీరే అర్థం చేసుకోండి. తల్లి కూతుల బంధం అని చెప్పేసి భార్యాభర్తలు అంటూ రామనోటికి అద్దు అదుపు లేదు. ఇప్పుడు నా మీద కూడా తప్పుడు ఆరోపణలు అలాంటివే చేసింది. అర్థమైందా? నా పర్సనల్ లైఫ్లో నేను ఏది అనుకుని పోలేదు.
మీరు కూడా ముందు తల్లి అనుకునే వెళ్ళారా?
ఒక భక్తురాలుగా ఒక అమ్మ అనుకుని, అంటే aghori మాత అనుకుని వెళ్ళాను నేను.
కాదండి, కాదు కాదు, ప్రతి ఒక్క ఆడపిల్లకి నేను ఒక క్వశ్చన్ చేయాలనుకుంటున్నా.
అర్థమైందా?
ఎదురుగా గుడిలో కనిపించిన దేవతల్ని నమ్మరు మీరు. ఇట్లాంటి వాళ్ళు వచ్చి నేను భక్తురాలు, వాళ్ళు దేవుడు అంటే ఎట్లా పోతున్నారండి? ఒక క్వశ్చన్ చేస్తున్నాను.
భక్తురాలుగా పోతే పెళ్లి ఎందుకు చేసుకోవాలి?
లేదు లేదు, నేను మామూలుగా అడుగుతున్నాను, నాకు వచ్చిన డౌట్ కొద్ది అడుగుతున్నాను నేను. గుడిలో ఉన్న దేవుళ్ళని నమ్మరు మీరు. ఇట్లా వీడు ఎవడో వచ్చి నేను దేవుణ్ణి నేను దయ్యాన్ని అంటే మీరు పోతున్నారు భక్తులు అని చెప్పి. చదువుకున్న
అంటే వీరి బా వీళ్ళ
వాళ్ళ వాళ్ళ
మీరు సమాధానం చెప్పాల్సింది పోయి
బాధని వీళ్ళు మాట్లాడే బాధ.
ఇప్పుడు వాళ్ళ రూపంలో వీళ్ళు వచ్చారనే వెళ్తున్నామమ్మా మేము.
అదే ఎందుకు వెళ్తున్నారండి, ఎందుకు వెళ్తున్నారు?
అర్థమైందా?
ఇవాళ అన్యాయం అయిపోయింది అన్యాయం అయిపోయారని చెప్పి ఎందుకు ఇట్లా బయటికి రావడం
బయటికి
చెప్పండి.
భక్తురాలుగా పోయినప్పుడు అసలు పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏంటి?
ఒక వినండి, మే మేము బయటకి రావడం చాలా తక్కువ, మీ మీడియా వాళ్ళే చూపించేది చాలా ఎక్కువ. ఇప్పుడు వాళ్ళని కూడా, ఇప్పుడు వర్షన్ వాళ్ళ ఫ్యామిలీ కూడా నేను కలిసాను. సో
ఏమంటున్నారు వాళ్ళ ఫ్యామిలీ? ఏమంటున్నారు? మీకు సపోర్ట్ గా ఉన్నారా వాళ్ళ ఫ్యామిలీ?
నాకు సపోర్ట్గానే ఉన్నారు, వాళ్ళు కూడా వస్తున్నారు కదా, వాళ్ళతో కూడా మాట్లాడండి. ఓకేనా?
రైట్.
మీరు మాట్లాడండి.